నమస్తే, VIRAT Newsకి స్వాగతం. రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ మండలం శ్రీ మహాలక్ష్మి రెసిడెన్సీ అపార్ట్మెంట్ లో సమాజం ఆధ్వర్యంలో గణనాథుల ప్రత్యేక పూజలు చేసిన అపార్ట్మెంట్ లో భక్తులు భక్తి గేయాలతో, భజన కీర్తనలతో, కోలాటాల విన్యాసాలతో, చిన్నారులు నృత్యాలతో ఎంతో వైభవంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
महाराज की जय! बोलो गणेश महाराज की जय! बोलो गणेश महाराज की जय! गणपति बप्पा मोरया! गणपति बप्पा मोरया!
మోర్యా.
చెమటలు కక్కిందిరా, ఉద్యోగములు తిట్టిందిరా, ఓ ఓ జన్మ ధన్యము. చిన్నారి చిట్టెలుకలా.